Jabardasth Varsha ఇప్పుడు ఈ పేరు దాదాపు అందరికీ తెలుసు. ఒకవేళ తెలియకపోయినా కూడా జబర్దస్త్ ప్రోమో చూసినా చాలు ఇమాన్యుయల్తో ఉంటుంది కదా ఆ అమ్మాయి అంటే ఇట్టే గుర్తుపట్టేస్తారు. ఇమాన్యుయల్తో జోడీ కట్టిన తర్వాత వర్ష రేంజ్ మారిపోయింది. ఇప్పుడు సినిమాలలో ఛాన్సెస్ కోసం ఎంత అందాలు ఆరబోస్తున్నా కూడా పని జరగడం లేదు. కేవలం బుల్లితెరకే పరిమితమైపోయింది. ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఫోటోషూట్స్ చేస్తూ సోషల్ మీడియాను వేడెక్కించడంలో వర్ష ముందుంటుంది. సినిమా హీరోయిన్స్కి ఏమాత్రం తీసిపోకుండా అందాలతో పిచ్చెక్కిస్తుంది వర్ష. జబర్దస్త్ షోకి రాకముందు తెలుగు సీరియల్స్ చేసింది. అయితే అక్కడ గుర్తింపు తెచ్చుకోవడంలో విఫలమైంది. సీరియల్స్లో చాలా పద్ధతిగా కనిపించిన ఈ భామ జబర్దస్త్ స్టేజ్పై అందాలు ఆరబోస్తోంది. బయట అయితే వర్ష ధాటికి థర్మోమీటర్స్ పేలిపోతున్నాయి. తను చేస్తున్న రచ్చ చూసి ఫిదా అయిపోతున్నారు ఆమె ఫ్యాన్స్. సెగలు పుట్టించే అందాలతో ఎప్పటికప్పుడు వైరల్ అవుతూ ఉంటుంది వర్ష. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.